Hi hello everyone, welcome back to my channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా చీరాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఒక శుభవార్త. రంజాన్ ఉగాది ఫెస్టివల్కే కాదండి, మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదా. పెళ్లి కూతురు కావాల్సిన చీరలైనా, పెట్టుబడికి కావాల్సిన చీరలైనా, మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసి ఇంకా తక్కువ ప్రైస్ కి ఎక్కడ మెటీరియల్ దొరికిద్దా అని చూస్తున్నారా? అయితే అలాంటి వారి కోసమే ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? మన చీరాల రైల్వే స్టేషన్ ఎదురు ఉన్న వాసు ఫ్యాషన్స్. వీళ్ళ దగ్గర 80 రూపీస్ నుంచే శారీస్ స్టార్ట్ అవుతాయండి. వీళ్ళ దగ్గర saris, dress materials, tops, leggings, chunnis, nighties అన్నీ అవైలబుల్ గా ఉంటాయి. స్టాక్ అయితే ఫుల్ గా ఉంది. వీడియోలో మొత్తం చూపించలేం కాబట్టి కొంతవరకే పోస్ట్ చేస్తున్నా. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, వీళ్ళ దగ్గర కాటన్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో ఒకసారి వీళ్ళ మాటల్లోనే వినేద్దాం రండి.
హాయ్ అండి, మాది చీరాల వాసు ఫ్యాషన్స్ అండి. సిల్క్ చీరలు పెట్టుబడికి అమ్ముకుంటానికి హోల్సేల్ రేట్లుగా ఇస్తున్నామండి. 165 రూపాయలు చీర అండి. చీర డిజైన్ చూడండి ఎలా ఉన్నాయో. 165 రూపాయలు అండి చీర. బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. పెద్ద చీరలు అండి, బాగుంటాయండి, మెత్తగా ఉంటుంది చీర కూడా. ఎలా ఉందో చూడండి. 165 రూపాయలు అండి. అమ్ముకునే వాళ్ళకి మేము ఇచ్చే రేట్ అండి అది. ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి.
వీటికి విత్ బ్లౌజ్ వచ్చిద్దా?
విత్ బ్లౌజ్ చీర జాకెట్ వస్తుంది.
అన్నిటికీ
165 రూపాయలు. మెత్తటి చీరలు
చాలా బాగుంది. డైలీ యూజ్కి, daily use purpose, house wife use చేసుకోవచ్చు. ఆఫీస్ వేరైనా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా బాగున్నాయి శారీస్, మెత్తగా.
165 రూపాయలండి.
చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
చికెన్ వర్క్ అండి శారీస్ అండి. ఎలా ఉన్నాయి చూడండి, కలర్స్ వస్తాయి. మాది వైట్ ఎక్కువ ఇక్కడ. కలర్స్ ఎలా ఉన్నాయి చూడండి, డిజైన్స్ ఎలా ఉన్నాయి చూడండి. మెత్తగా ఉంటుంది, చికెన్ వర్క్ అంటారు. ఇదిగోండి శారీ ఎలా ఉందో చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది వైట్ ప్లెయిన్. ఇంకా వీటిలో కలర్స్ కావాలన్నా కానీ కలర్స్ ఉంటాయి. కలర్స్
బ్రాసో అండి, లైట్గా వైట్ మీద థ్రెడ్ వర్క్ వస్తుంది, బాగుంటుంది. బ్రాసో శారీస్ అండి, బాగుంటాయి చూడండి ఎలా ఉంటాయి.
ఈ శారీ చూపిరో.
ఇది క్రేప్ అండి. ఇది ఎలా ఉంది చూడండి, మెత్తగా ఉంటుంది.
చాలా బాగుంది, చాలా మెత్తగా బాగుంది. కట్టుకున్నా కానీ కట్టుకున్న ఫీలింగ్ లేకుండా లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుంది.
ఇదిగో నెక్స్ట్ ఇది చూపించండి మేడం. కలర్స్ కూడా వస్తాయి. చికెన్ వర్క్ అండి, చూడండి ఎలా ఉందో. ఫ్రాకులు కుట్టించుకుంటారు కొంతమంది, శారీగా కూడా వాడచ్చు. 6 మీటర్ల శారీ వచ్చిందండి.
బ్లౌజ్ పీస్ ఉంటుందా?
బ్లౌజ్ రన్నింగ్ అండి, రన్నింగ్ బ్లౌజ్. చూడండి చూడండి, వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. చికెన్ వర్క్ అండి, బాగా వస్తుంది. అంచు కూడా ఎలా ఉన్నాయి చూడండి.
అంటే ఇది ప్లెయిన్, ఇవి కలర్స్ అంటారా?
అవునండి, అవును. ఇదిగోండి వర్క్ ఎలా ఉందో చూడండి, బాగుంటుంది.
బాగుంది. థ్రెడ్ వర్క్ వచ్చింది శారీ మొత్తం, ఓవరాల్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
అవును మేడం, మొత్తం వర్కే వస్తుంది, బాగుంటుందండి.
కలర్స్ ఉన్నాయి.
వాటిలో వైట్లో వైట్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి.
లైట్
రోమన్ సిల్క్ అండి ఇది, 3 పీస్ ఐటమ్.
శారీ
వర్క్ ఎలా వచ్చిందో చూడండి, నెక్ వర్క్ ఇది ఎంత నీట్గా క్లీన్గా ఉంటుంది.
సింపుల్గా ఆఫీస్ వేర్
రోమన్ సిల్క్ అండి ఇది. షైనింగ్ ఎలా ఉందో చూడండి.
బాగుంది.
అసలు చున్నీ చూసారా, దుప్పట్ట ఎలా ఉందో.
దీన్ని ఏదో అంటారు కదా మెటీరియల్,
ఇది డిజిటల్ మేడం, డిజిటల్
చాలా డిఫరెంట్గా బాగా వచ్చింది.
ఎలా ఉందో చూడండి. వాసు ఫ్యాషన్లో అండి, న్యూ కలెక్షన్స్, కొత్త కొత్త మోడల్స్ అండి. రంజాన్ న్యూ కలెక్షన్స్ వచ్చినాయి. మోడల్స్ ఎలా ఉన్నాయి చూడండి. మా దగ్గర 2 పీస్ సెట్లు కూడా ఉంటాయండి.
ఏ రేంజ్
2 పీస్ ఐటమ్ ఇది ఎలా ఉన్నాయి చూడండి. క్లాత్ ఒకసారి పట్టుకోండి మేడం, ఎలా ఉందో.
ఇవి? ఇవి ఎంత రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి? ఈ 3 పీస్ సెట్, ఈ 3 పీస్ సెట్
ఉంటాయి మేడం, 600 కాడి నుంచి రకాలు ఉంటాయి. 3 పీస్ సెట్లు 600 కాడి నుంచి మోడల్స్ ఉంటాయి.
ఇది లేటెస్టా?
2 పీస్ మేడం, బాగా కాలేజ్ స్టూడెంట్స్ కానీ జాబ్ చేసేవాళ్ళు కానీ బాగా వాడతారు.
బాగుంది, సాఫ్ట్గా ఉంది చాలా.
క్లాత్ పట్టుకున్నారు ఒకసారి, మెత్తగా ఉంటుంది, మీడియం ప్రైస్ ఉంటుందండి. రేట్లు కూడా తక్కువలో ఉంటాయి. చున్నీ ఎలా వచ్చింది చూడండి, దుప్పట మోడల్ మోడల్గా క్లాత్ బాగుంటుంది.
బాగుంది. ఆఫీస్ వేరైనా కాలేజీ వేర్కైనా చాలా బాగున్నాయి.
ఇదిగో ఇంకొక మోడల్ చూడండి మేడం, ఇంకొక మోడల్ చూపిస్తాను చూడండి.
అండ్ 600 నుంచే.
అన్న అన్ని కింద క్లాత్ ఎలా ఉంది పట్టుకుని మేడం.
ఇది 3 పీస్ సెట్టేనా?
ఇది 3 పీస్ సెట్ అండి. ప్యాంట్ వస్తుంది, షిఫాన్ చున్నీ వస్తుంది, విత్ పాకెట్ మేడం.
బాగుంది,
పాకెట్ కూడా వస్తుంది, పాకెట్ కూడా ఉంటుందండి, పాకెట్ కూడా వస్తుంది.
బాగుంది.
మెత్తగా ఉంటుంది మేడం. మీడియం రేటే, మీకు ఓ రేట్లు ఏమి ఉండవండి, తక్కువ రేట్లకే వస్తాయి. చీరాల వాసు ఫ్యాషన్స్ అండి. మంచి కలర్స్ వస్తాయి చూడండి ఎలా ఉన్నాయి కలర్స్.
ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ 3 పీస్ రేంజ్?
600 మేడం, 550, 600 కాడి నుంచి 3 పీస్ ఐటమ్ ఉన్నాయి.
ఏదైనా 600 నుంచి.
ఏదైనా 600 కాడి నుంచి స్టార్టింగ్ అండి. కలర్స్ ఎలా ఉన్నాయి చూడండి, కలర్ చార్ట్ ఎలా ఉందో చూడండి.
ఇవి
ఇవి టాప్స్ మేడం, మెత్తగా ఉంటాయి టాప్స్, రకరకాల టాప్స్, మోడల్ మోడల్గా ఉంటాయి.
దీన్ని కాటన్ అంటారా?
అవును మేడం, రే అని హెవీ అండి.
రేయన్.
రే అని హెవీ, మెత్తగా ఉంటాయండి, చాలా బాగుంటాయి.
బాగుంది.
టాప్స్లో చూస్తే అయితే అసలు మీరు రకరకాల మోడల్స్ ఉంటాయి, ఒకటే కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్స్ అండి. హోల్సేల్ అండి.
అంటే షాపులకి అమ్ముకోవడానికి, అమ్ముకునే పర్పస్ ఇస్తారు.
అమ్ముకునే వాళ్ళు కూడా మా దగ్గర తీసుకెళ్తారు మేడం. అవునండి, అతి తక్కువ ధరలకేనండి. వాసు ఫ్యాషన్స్ చీరాలండి. ఇది చూడండి టాప్ ఎలా ఉందో, మిర్రర్ వర్క్ అండి. అంబ్రెల్లా ఎలా ఉందో చూడండి.
ఇవి ఏ రేంజ్లో ఉన్నాయండి కాస్ట్?
ఇది 350, 300 కానించి మేడం స్టార్టింగ్. ఏదైనా లో బడ్జెట్, తక్కువ ధరలే. ఇది చూడండి, లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది, రేయాన్ హెవీ. గేరా ఎలా వచ్చింది చూడండి ఒకసారి. నెక్ వర్క్ ఒకసారి చూపించాను.
చాలా వచ్చింది, ఫుల్ గేరా వచ్చింది అంత పెద్దగా.
ఇది 2 పీస్ మేడం. దీనికి చున్నీ కూడా వస్తుందండి. చున్నీ ఎలా ఉందో చూడండి, పెద్ద సైజ్ అండి. షాలు సూపర్గా ఉంటుంది ఐటమ్ మటుకి.
ఇది ఎంత ప్రైస్ పడిద్ది?
750, 700 కాడి నుంచి ఉంటాయి మేడం. అంటే ప్రింట్లు మారుతుంటాయి కదా, ఒక 50 అటు ఇటుగా చూసిస్తాం.
బాగుంది.
గేరా వచ్చింది, బాగుంటుంది. టాప్స్ చూసుకోండి, రకరకాల టాప్స్ మోడల్ మోడల్గా కాలేజీ వాళ్ళకి.
ఇది టాప్
అవునండి, పాప్కార్న్ క్లాత్ అండి, ఇది బాగుంటుంది.
పాప్కార్న్ కుర్తీస్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్గా ఉన్నాయి ఇప్పుడు.
వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. థీమ్ ఈ 3 పీస్ ఐటమ్ మేడం, బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, రోమన్ సిల్క్.
నెక్ చుట్టూ థ్రెడ్ పేపర్, ఇది థ్రెడ్ వర్కా?
అవును మేడం, థ్రెడ్ వర్క్ అది. ప్యాంటు చున్నీ కింద కూడా చూపించండి, కింద వర్క్ కూడా బాగా వస్తుంది. అలాగే చున్నీ చూసారా, డిజిటల్ బాగుంటుంది.
చున్నీ కూడా చాలా బాగుంది.
రకరకాల డిజైన్స్, రకరకాల రేట్లు అండి. కొత్త కనెక్షన్స్ అండి, రంజాన్కి కొత్త కలెక్షన్ అండి.
చున్నీ కూడా చాలా బాగుంది.
టాప్ చూడండి ఎలా ఉందో. టాప్ కూడా నెక్ వర్క్ వస్తుంది, బాగుంటుంది. గీరా కూడా బాగా వస్తుంది. కింద హ్యాండ్స్ దగ్గర వర్క్ కానీ రేయాన్ కానీ క్లాత్ చూసుకోండి ఎలా ఉంది.
చాలండి. ఈ పార్టీ 60 రూపాయల నుంచి 2.5 మీటర్ ఉంటుంది. ఇది
దాని గురించి ఎలా ఉంది చూడండి మేడం, బాగుంటుంది.
ఎంత బాగుందో, స్టోన్ వర్క్ వచ్చి చాలా బాగుంది చున్నీ.
కలర్స్ ఉంటాయి,
వీటిలో కలర్స్
రకరకాల కలర్స్ ఉంటాయి. చున్నీలు ఎలా ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి.
అన్నీ ఎల్ నుంచి ఎక్స్ఎల్.
ఎల్ నుంచి XXL లాగా ఉంటుంది మేడం. షైనింగ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, బాగుంటాయండి.
అవును, చాలా కంఫర్ట్గా రోజంతా
మెత్తగా కూడా ఉంటుంది, సైజు కూడా వస్తుంది. Stretchable, full stretchable.
చచ్చు.
250, 165, 180 రూపాయలు, 250.
ఇవన్నీ 150 నుంచి 200 ఆ రేంజ్లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ. వీళ్ళు హోల్సేల్గా అమ్ముకోవడానికి ఇస్తారండి, రీటైల్గా కూడా ఇస్తారు. విత్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ ఉన్నాయి. చూడండి, మన టాప్స్ మీదకి రకరకాల కలర్స్ ఉన్నాయి. ఇంకా వీటిల్లో చాలా బాగున్నాయి. సైజు ఎల్ నుంచి XXL దాకా ఉన్నాయి. XXL, XXXL కూడా ఉన్నాయి. ఇవి ధోతీస్ XL నుంచి XXL దాకా ఉన్నాయి.
ధోతి ప్యాంట్లు అండి, XXXL కూడా ఉంటాయి మేడం.
150 రేంజ్లో కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. స్ట్రెచబుల్.
బనియన్ క్లాత్
ఇవి నైటీ కింద పెట్టికోట్స్, బ్రా మోడల్, సాదా ప్లెయిన్ కూడా ఉంటుంది. ఏదైనా 200 నుంచే స్టార్ట్ అవుతుంది.
వాసు ఫ్యాషన్లో,
ఒక్క నిమిషం రికార్డ్ అవుతుందా?
వాసు ఫ్యాషన్స్ చీరాలండి. రంజాన్ కలెక్షన్స్ అండి. ఎలా ఉన్నాయి చూడండి. షరారా ప్యాంట్ వస్తుంది. షరారా ప్యాంట్ ఎలా ఉంది చూడండి.
ఇది స్టిచ్డా?
Semi stitching madam. ఇదిగోండి, ప్యాంట్ కూడా స్టిచ్డ్ అయ్యి వచ్చింది
ఊరికన సైడ్ కుట్లు వేసుకోవడం అంతే.
అంతే.
ఇది ఎవరి సైజుకి తగ్గట్లు వాళ్ళు.
ఇదిగోండి, ఫుల్ వాళ్ళు సైజులు కుట్టించుకోవచ్చు.
చున్నీ కూడా చాలా
అసలు వర్క్ చున్నీ ఎలా ఉంది చూడండి. చున్నీ అసలు
బుట్టా వచ్చి చున్నీ అంతా కట్ వర్క్ వచ్చింది.
అవునండి, కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వచ్చి చాలా బాగుంది. ఇవి నైటీస్ అండి. ఎల్ నుంచి XL నుంచి XXL దాకా ఉన్నాయి. స్టార్టింగ్ 250 నుంచి రేంజ్లో ఉన్నాయి. Different different colours, different different colours. Nighties అండి, చాలా బాగున్నాయి. 200 రేంజ్ నుంచే స్టార్ట్ అవుతాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. 550 రేంజ్ నుంచే స్టార్ట్ అవుతాయి. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది.
ఈ సెక్షన్ అంతా ఓన్లీ వైట్ కలెక్షనేనండి. దీన్ని వీళ్ళు వైట్ హౌస్ గా పిలుస్తారు. నిజంగా మొత్తం ఫుల్ మెటీరియల్ అంతా వైట్ లోనే ఉంటది. చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఏ ఫ్యాబ్రిక్ అయినా ఇక్కడ వైట్ లో ఫుల్ గా దొరికిద్ది.
ప్రతి సమ్మర్కి తీసుకుంటా. ఈ రెండు చూడు. కలర్ అయ్యేందుకే ఎతుకుతున్నా ఆమె కోసం.
పట్టి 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 ఇవన్నీ కూడా నల్లగా అయిపోయింది కదా, ఏం శారీస్ చూద్దాము
ఇవి మీనా కాటన్ శారీస్. వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఒకటికి మించి ఒకటి. ఈ సమ్మర్కి అసలు వేసుకున్నా కానీ చాలా మెత్తగా సాఫ్ట్గా ఉండేటట్లు ఉన్నాయి. 550 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఈ మీనా కాటన్. సుందర కాటన్ అండి, చాలా బాగుంది చీర.
వాటిలో కలర్స్ ఉన్నాయి మేడం. చీర జాకెట్
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. శారీ విత్ బ్లౌజ్ కూడా వచ్చింది. 200 రేంజ్ నుంచే స్టార్ట్ అవుతాయి. ఇవి హోల్సేల్గా సేల్ పర్పస్ అయినా కానీ వీళ్ళు మనకి హోల్సేల్ రేట్కే ఇస్తారు. లేటెస్ట్ అండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి కలంకారీ మోడల్ కాటన్లో 500 రేంజ్ నుంచే స్టార్ట్ అవుతాయి. చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. ఎప్పుడు కాటన్ ఒకటే వేస్తుంటాం కదా, కానీ ఈసారి కలంకారీలో శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ వీటిలో కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఎంత బాగున్నాయి చూసారా. ఈ శారీస్ 100 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి. చాలా బాగున్నాయి. క్రేప్లో ఉంటాయి, సిల్క్లో ఉంటాయి. డైలీ వేర్కి మన ఇంట్లో యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. 100 రూపీస్, ఓన్లీ 100 రూపీస్. వీటిలో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. చూసారా ఎంత బాగున్నాయో, ఒకటికి మించి ఒకటి సూపర్ కలర్స్. ఈ శారీస్ 150, ఓన్లీ 150. అంచు వచ్చి చాలా
ఎందుకు పోదు?
మంచిగా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా క్రేప్గా ఉన్నాయి. ఓన్లీ సేల్ పర్పస్ అయినా మామూలుగా రిటైల్గా పర్చేస్ చేయాలి. కట్ వర్క్ శారీస్ అండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా చాలా వర్క్ వచ్చి పెట్టుబడులకైనా చాలా బాగుంటాయి. ఓన్లీ 350 రూపీస్ ఈ రేంజ్లోనే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రోజంతా వేసుకున్నా కానీ వేసుకున్నట్టే ఉండదు. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. 350, ఓన్లీ 350. ఈ జిమ్మిచ్చు శారీస్ అండి, కట్ వర్క్ వచ్చింది. వర్క్ అయితే ఫుల్ ఇలా వచ్చింది శారీ మొత్తం. అసలు ఈ రంజాన్కి స్పెషల్ ఆఫర్స్ ఈ శారీస్లో. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఈ రంజాన్ స్పెషల్ శారీస్ అండి. గ్రీన్, ఒకటికి మించిన కలర్స్ ఒకటి. అసలు చూసారా ఎంత బాగున్నాయి కలర్స్ అన్ని. ఓన్లీ ఇవి 1500 రేంజ్లోనే ఉన్నాయి. ఇంత మంచి శారీస్ 1500 ఓన్లీ. ఫ్యాన్సీ శారీస్ అండి, ఓన్లీ 600 రేంజ్ నుంచే స్టార్ట్ అవుతాయి. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ అయినా మన ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్లకి చాలా గ్రాండ్గా ఉంటాయి. ఎంత బాగుందో చూసారు శారీ. పళ్ళు, బ్లౌజ్ పీస్.
జార్జెట్లో శారీస్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. దీంట్లో ఈ బ్లౌజ్ కూడా చాలా వర్క్ వచ్చింది. ఓన్లీ 600, 650 ఆ రేంజ్లోనే ఈ శారీస్ వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయి చూసారా. ఇవి థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ అనుకున్నారు, ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగ్. న్యూ కలెక్షన్ అండి. శారీ వర్క్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఓన్లీ ఈ శారీ 400 రూపీస్కే. చాలా బాగుంది కలెక్షన్. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఈ ఆఫర్ని అసలు మిస్ అవ్వద్దు. వీటిలో కలర్స్ ఓన్లీ 400 అండి. చూసారా ఎంత బాగున్నాయో, ఎంతో కాస్ట్ అన్నట్టున్నాయి శారీస్, ఒకదానికి మించి ఒకటి. Different different colours, only 400. చూసారా?
చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత సూపర్ కలెక్షన్ ఉందో వీళ్ళ దగ్గర. పెట్టుబడులకైనా సేల్ పర్పస్ అయినా చాలా తక్కువ ధరలో ఇక్కడ శారీస్ స్టార్ట్ అవుతాయండి. లేడీస్ అందరికీ ఈ వీడియో చాలా యూజ్ అయ్యిద్ది. తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఫెస్టివల్ సీజన్లో ఈ ఆఫర్స్ అన్నింటినీ యూజ్ చేసుకోండి. ఈ వీడియోలో కనిపించాయనండి ఓనర్ గారు. వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే నీట్గా కవర్ ప్యాకింగ్తో పార్సిల్ చేస్తున్నారండి. వీళ్ళు ఇలా పార్సిల్ చేసి ట్రాన్స్పోర్ట్కి వేస్తారు. వీళ్ళ దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకు నచ్చిన మెటీరియల్ బల్క్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ బుక్ చేసుకొని అడ్రస్ చెప్తే చాలండి, ఇలా నీట్గా కవర్ ప్యాకింగ్తో మీ ఇంటి ముందుకే వీళ్ళ ప్యాకింగ్ వచ్చేసిద్ది. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.